హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చి రొయ్య పొట్టు కారపొడి అనేది మీకు చూపిస్తున్నా. ఇది పాత పద్ధతిలో testy గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. రొయ్య పొట్టు హాఫ్ కేజీ తీసుకున్నాను. రొయ్య పొట్టుకి ఏంటంటే సన్న ఇసుక ఉంటుంది, అది 2-3 సార్లు వాటర్లో వాష్ చేసుకొని ఎండలో ఎండపెట్టాలి. బాండీలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 20 నుండి 25 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకున్నాక ఆయిల్ అనేది మొత్తం తుడిచేసి బాండీలో ఎండుపొట్టు వేసుకొని డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, దోరగా వేయించుకోవాలి. ఇలాగా రెడ్ కలర్లో లైట్ బ్రౌన్ కలర్లా వస్తుందన్నమాట. అప్పుడు అనేది స్టవ్ అనేది ఆఫ్ చేసుకో. మిక్సీ జార్లో ఎండుమిర్చి వేసి గ్రైండ్ అనేది చేయాలి. తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 10 తీసుకోవాలి, ఆ 10 వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి, ఒక స్పూన్ వచ్చి ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అనేది వేసుకోవాలండి, ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. అవి మొత్తం ఫైన్ powder లా గ్రైండ్ చేసుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న రొయ్య పొట్టు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి, బరకగా వేసుకోవాలి. మిక్సీ మూత తీయంగానే మంచి వాసన వస్తుందండి. nonveg ప్రియులు, స్పైసీగా ఇష్టంగా తినే వాళ్ళకి ఈ పొడి అనేది చాలా బాగా నచ్చుతుంది. వేడి అన్నంలో ఈ రొయ్య పొట్టు కారపొడి వేసుకొని నూనె వేసుకొని తింటే ఆహా అనాల్సిందే.